అందరికీ నమస్కారం అండి. నా పేరు క్రాంతి కుమార్. నేను కృషి విజ్ఞాన కేంద్రం పందిరిమామిడి యందు ఉద్యాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. అల్లూరి సీతారామరాజు జిల్లాలో సుమారుగా 21,000 హెక్టార్లో జీడి మామిడి సాగు చేస్తున్నారు. ముఖ్యంగా ఈ KVK పందిరిమామిడి గమనించింది ఏంటంటే, ఇక్కడ ఉన్న రైతులందరూ కూడా విత్తనం ద్వారా ప్రవర్ధన చేసిన మొక్కల్ని పెంచుకోవడం వల్ల వీరికి దిగుబడులు అనేవి చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. సో దీన్ని అధిగమించడానికి KVK పందిరిమామిడి 2013 సంవత్సరం నుంచి కూడా ఇక్కడ ముఖ్యంగా ప్రాచుర్యం పొందినటువంటి BPP 8, BPP 9 మరియు BPP 10 రకాలను అంటుకట్టి రైతులకు ప్రతి సంవత్సరం కూడా తక్కువ ధరకు అందజేయడం జరుగుతుందన్నమాట. సాధారణంగా జీడి మామిడిలో మనం సాఫ్ట్వుడ్ గ్రాఫ్టింగ్ పద్ధతిని అవలంబిస్తాము. ఈ గ్రాఫ్టింగ్లో మనకి ముఖ్యంగా రెండు ఉంటాయి. ఒకటి కింద నుండేది వేరుమొల, దాన్ని రూట్ స్టాక్ అంటాం. దానిపైన మనకి ఏ రకం అయితే కావాలనుకుంటాం దాన్ని అంటుపుల్ల, దాన్ని సయాన్ అంటాం అనమాట. ముందుగా ఈ రూట్ స్టాక్ తయారు చేసుకోవడానికి ముందుగా మనం విత్తనాల్ని సేకరించుకోవాలి. తప్పనిసరిగా విత్తనాలు అనేవి 5 గ్రాముల కంటే ఎక్కువ బరువు ఉండేటట్టు చూసుకోవాలి. ప్రతి విత్తనం కూడా అదే సీజన్లో నుంచి మనం ఎస్పెషల్లీ ఏప్రిల్ ఆ నెలలో మనం కోత అనేది జరుగుతుంది కనుక ఆ టైంలో మనం విత్తనాలు సేకరించుకొని వాటిని ఎండబెట్టుకోవాలి. 2 నుంచి 3 రోజులు ఎండలో ఎండబెట్టుకున్న తర్వాత వాటిని మనం రూట్ స్టాక్ విత్తనంగా తీసుకోవాలన్నమాట. ఈ సేకరించిన విత్తనాల్ని మనం పాలీ బ్యాగులో మినిమం 300 గేజ్ ఉన్నటువంటి పాలీ బ్యాగుల్లో, అంటే 6 into 9 inches ఉన్న బ్యాగులను, అంటే సుమారుగా 25 సెంటీమీటర్ల పొడవు, 15 సెంటీమీటర్ల వెడల్పు ఉన్నటువంటి బ్యాగులను తీసుకొని అందులో పాటింగ్ మిక్చర్ను, ఈ పాటింగ్ మిక్చర్లో ఒక పార్ట్ 1 1 2 నిష్పత్తిలో, అంటే ఒక పార్ట్ వచ్చేసరికి ఎర్రమట్టి, ఒక పార్ట్ వచ్చేసరికి ఇసుక, ఇంకో రెండు పార్ట్లు వచ్చేసరికి మనం బాగా చివికినటువంటి పశువుల పెంటని తీసుకోవాలి. ఈ మూడింటిని వీటితో పాటుగా ప్రతి 2 కేజీల ఈ పాటింగ్ మిక్చర్కు మనం 10 గ్రాముల రాక్ ఫాస్ఫేట్ను కూడా కలుపుకోవాలన్నమాట. ఈ మూడింటిని బాగా కలిపినటువంటి ఈ మట్టిని పాటింగ్ మిక్చర్లో చేసుకున్న తర్వాత ముందుగా విత్తనాన్ని సుమారుగా 12 నుంచి 15 గంటలు నీటిలో నానబెట్టిన తర్వాత, ఈ విధంగా నానబెట్టినప్పుడు కొన్ని విత్తనాలు పైకి తేలుతాయి. ఈ తేలిన విత్తనాలు డిస్కార్డ్ చేసుకొని ఆ ఉన్నటువంటి విత్తనాల్ని సరిగ్గా ఈ బ్యాగ్ యొక్క మధ్యలో 1 ఇంచు లోపల ఈ పిక్క యొక్క పైభాగం ఉండేటట్లు కొంచెం వాలుగా నాటుకోవాలి. ఈ విధంగా నాటిన తర్వాత సుమారుగా 10 రోజులకి మొలక అనేది రావడం జరుగుతుంది. మొలక వచ్చిన తర్వాత సుమారుగా 10 నుంచి 15 రోజుల్లో ఈ విధంగా పూర్తి మొక్క అనేది మనకి రెడీ అవుతుంది. ఈ విధంగా రెడీ అయిన మొక్కని సుమారుగా 45 నుంచి 60 రోజుల తర్వాత దీన్ని మనం అంటుకట్టడానికి తీసుకోవచ్చు అనమాట. ఈ అంటుకట్టడం ముందు ఏం చేసుకోవాలంటే, ముందుగా మనం సయాన్ని ఏ మొక్క ఏ రకాన్ని అయితే మనం అంటుకట్టాలనుకుంటున్నామో దానికోసం ఏంటంటే సయాన్ని గుర్తించాలి. సయాన్ని ఏంటంటే సుమారుగా 8 నుంచి 10 సెంటీమీటర్లు అన్ఓపెన్డ్ బడ్ ఉన్నటువంటి సయాన్ని, పెన్సిల్ థిక్నెస్ ఉన్నటువంటి సయాన్ని గుర్తించి దాని యొక్క ముందుగా ఏం చేసుకోవాలంటే వారం రోజులు ముందుగా మనం ప్రీ క్యూరింగ్ అనేది చేసుకోవాలి. ప్రీ క్యూరింగ్ చేసిన తర్వాత ఏ రోజైతే మనం అంటు కడతామో అప్పటికి ఆ ప్రీ క్యూరింగ్ చేసినటువంటి సయాన్ని కలెక్ట్ చేసుకొని అంటుకట్టే ప్రాంతానికి తీసుకురావాలి. తీసుకొచ్చేటప్పుడు తప్పనిసరిగా తేమ ఉండే విధంగా చూసుకోవాలి. లేని యెడల సయాన్ అనేది ఎండిపోవటకు అవకాశం ఉంటుందన్నమాట. 45 నుంచి 60 రోజులు వచ్చేసరికి ఈ విధంగా మనకి మొక్క రెడీ అవుతుందన్నమాట. వేరుమూలం అంటే రూట్ స్టాక్. ఈ విధంగా రెడీ అయినట్టు మొక్కని మనం కిందన 2 పెన్సిల్ థిక్నెస్ ఉన్నటువంటి రూట్ స్టాక్ పైన కిందన రెండు ఆకులు ఉంచుకొని మీద ఉన్నటువంటి దీన్ని కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసిన తర్వాత మంచి పదునైన కత్తితో నిలువుగా సుమారు 2 నుంచి 3 సెంటీమీటర్ లోతు మనం గాడి అనేది చేసుకోవాలి. గాడి చేసిన తర్వాత సయాన్ ఏదైతే మనం కలెక్ట్ చేసుకున్న సయాన్ని రెండు వైపులా వెజ్ ఆకారంలో పై బెరడు తీసి దీన్ని మనం ఏదైతే రూట్ స్టాక్ మీద మనం నిలువుగా చేసిన గాడిలో అమర్చి దాన్ని పాలిథీన్ స్ట్రిప్ ద్వారా, అంటే సుమారుగా 100 గేజ్ ఉన్నటువంటి 2.5 సెంటీమీటర్ల వెడల్పుతో 30 సెంటీమీటర్ల పొడవు ఉన్నటువంటి పాలిథీన్ స్ట్రిప్ ద్వారా, గ్రాఫ్టింగ్ పేపర్ అంటారు దాన్ని, దాని ద్వారా మనం గాలి మరియు నీరు వెళ్లకుండా మనం దాన్ని స్ట్రిప్ అనేది గట్టిగా కట్టుకోవాల్సి ఉంటుంది అన్నమాట. కట్టిన తర్వాత ఈ ఏదైతే ఈ మన యొక్క సయాన్ యొక్క అన్ఓపెన్డ్ బడ్ ఉంటుందో దాన్ని మనం 100 గేజ్ ఉన్నటువంటి ఒక పాలిథిన్ సంచిని కప్పవలసి ఉంటుంది. ఆ విధంగా కప్పడం వల్ల ఏమవుతుందంటే లోపల తేమ అనేది మనకి క్రియేట్ అవడం వల్ల స్ప్రౌట్ అనేది వారం 10 రోజుల్లో సుమారుగా 2 నుంచి 3 వారాల్లో మనకి స్ప్రౌట్ అనేది ఓపెన్ అవుతుంది. ఎప్పుడైతే స్ప్రౌట్ ఓపెన్ అవుతుందో అప్పుడు మనం ఆ సంచిని తీసుకొని షేడ్ నెట్లలో ఉంచినట్లయితే సుమారుగా మనకి 6 నెలల తర్వాత ఆ మొక్క అనేది రైతులు పొలంలో నాటుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. రైతులకు ప్రతి సంవత్సరం కూడా మనం తక్కువ రేటు అనగా ప్రతి అంటూ కూడా 50 రూపాయలకు మాత్రమే రైతులకు మనం అందజేయడం జరుగుతుంది. అంతేకాకుండా వారికి సూచనల సలహాలు కూడా ఏ విధంగా పెంచుకోవాలి అనే దాని మీద కూడా రైతులకు శిక్షణ కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుందన్నమాట. సాధారణంగా విత్తనం ద్వారా ప్రవర్ధన చేసినటువంటి మొక్కకైతే మనకి 7 సంవత్సరాల తర్వాత కానీ మనకి కాపు అనేది రాదు. అదే అంటు కట్టడం ద్వారా అయితే మనకి 3 సంవత్సరాల నుంచే దానికి మనం మంచి కాపుని తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా అంటు మొక్కలు ఎందుకైతే మనం రైతులకి సజెస్ట్ చేస్తాం, ఎందుకంటే విత్తనం ద్వారా ప్రవర్ధన చేసినట్లయితే మనకి తల్లి నుంచి లక్షణాలు సేమ్ టు సేమ్ రావు. ఎందుకంటే ఇది పరాగ సంపర్కం, ఓపెన్ పాలినేషన్ జరుగుతుంది. జీన్స్ అనేవి సెగ్రిగేట్ అవ్వడం వల్ల మనకి తల్లి లక్షణాలు అనేవి రావు. అదే మనం అంటు కట్టినట్లయితే మనం ఏ మొక్క నుంచి తీసుకొచ్చినట్టు సయాన్ ద్వారా మనం అంటు కట్టినట్లయితే అదే రకాలు ట్రూ టు టైప్ మొక్కలు అనేది రావడం జరుగుతుంది అనమాట. అందువల్ల మనం రైతులకు అంటు మొక్కల్ని ప్రోత్సహించడం జరుగుతుంది. KVK పందిరి మామిడి వారు జీడి మామిడి అంటు మొక్కలతో పాటుగా బయోఫెన్స్గా యూజ్ చేసుకున్న అరుండా మొక్కలను, నిమ్మజాతి మొక్కలు రకమైనటువంటి బాలాజీ, పెట్లూరు రకాలను, అంతేకాకుండా డ్రాగన్ ఫ్రూట్ మొక్కలను, వీటితో పాటు అన్నాట జాఫ్రా మొక్కలను కూడా సరఫరా చేయడం జరుగుతుంది తక్కువ ధరలకు.